వీరనారీ శిరోమణి ఝాన్సీ లక్ష్మీబాయి 166వ వర్ధంతి సందర్భంగా కూకట్పల్లి జనసేన పార్టీ కార్యాలయంలో కూకట్పల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో వీరనారీమణులు ఝాన్సీ లక్ష్మీబాయిని స్మరించుకుని ఆమె వీరత్వాన్ని కొనియాడారు.
అందరం ఇక్కడ రాణి ఝాన్సీ లక్ష్మీబాయి గారి వర్ధంతి జరుపుకోవడానికి వచ్చాము. మెయిన్లీ నాకేమనిపిస్తుంది అంటే, నేను యూజువల్గా బీయింగ్ ఏ ఉమెన్, లేడీస్ని చూస్తే పండగలు రాగానే, అంటే మనకి నవరాత్రులు జరిగాయంటే గుడి చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వెరాజ్ I don't, అంటే నేను దాన్ని ప్రిఫర్ అయితే చేయను. ఆ ప్రతి పవర్ అందరు ఉమెన్లో ఉంది అని అనుకుంటాను. అండ్ ఎప్పుడు నన్ను నేను మాత్రం అంతే పవర్ఫుల్గా కన్సిడర్ చేస్తుంటాను. సో ఇక్కడ ఉన్న ప్రతి వీర మహిళకి, అంటే జనసేనలో ముఖ్యంగా వీర అనేది యాడ్ చేసి, మహిళలు ఆల్వేస్ వర్ there, but వీర అని యాడ్ చేసినప్పుడే దాంట్లో పవర్ వచ్చేసింది అనిపించింది. I really love the name వీర మహిళలు. సో అది మీలో ఫీల్ అవుతూ ప్రతి అడుగు, అంటే ఎవ్రీవేర్, అంటే మీ వారికి, మీ హస్బెండ్కైనా కానీ చేదోడు వాదోడుగా ఉంటూ మీరు కూడా ప్రతి రంగంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మెయిన్లీ ఇక్కడ ఉన్న జన్ సైనిక్స్ ఏంటంటే, ఇక్కడ ఎంతమందికి మ్యారేజ్ అయిందో తెలియదు కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వైఫ్ని నెక్స్ట్ టైం నుంచి they are safe, they are secured under this wing. వీర మహిళల్లో వాళ్ళ మహిళలు వచ్చి ఇక్కడ మాతో పాటు ఉండొచ్చు అని భావిస్తూ, నెక్స్ట్ మాత్రం మనం ఇక్కడ 20 మంది ఉన్నాం అనుకుంటాను. నెక్స్ట్ టైం మీరందరూ ఎంతమంది ఉన్నారో మీ యొక్క life partner should be here, because మీరందరూ నమ్ముతున్నారు కదా వీర మహిళలో they will be safe and secure, right?
జై జనసేన. వీర మహిళా విభాగానికి ఒక స్ఫూర్తి వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి గారే. మన పార్టీ ఆఫీస్లో pawan kalyan గారు ఒకసారి ఝాన్సీ లక్ష్మీబాయి గారి జయంతి వేడుకలు జరుపుతున్నప్పుడు, మహిళా విభాగం అనేది ప్రతి పార్టీలోనూ ఉంటుంది, కానీ వీర మహిళా విభాగానికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే, ఝాన్సీ లక్ష్మీబాయి గారు తన బిడ్డని, చంటి బిడ్డని నడుముకి కట్టుకొని గుర్రం మీద స్వారీ చేస్తూ యుద్ధానికి వెళ్ళినప్పుడు తను చేసిన యుద్ధం, నేను చేస్తున్న యుద్ధం ఈ రోజు కోసం కాదు, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాజ్య భవిష్యత్తు కోసం అని చెప్పారు. అలాగా తను యుద్ధం చేయటానికి ఉపయోగించింది ఎవరిని, మగవాళ్ళని వాళ్ళని తీసుకోలేదండి. తను తనతో పాటు ఉన్న ఆడవాళ్ళని, వంట చేసే ఆడవాళ్ళని తీసుకొని వాళ్ళకి మల్ల యుద్ధము, కత్తి యుద్ధము, గుర్రపు స్వారీ ఇలాంటివి నేర్పించి వాళ్ళని యోధులుగా తయారు చేశారు. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఒక పురుషుడి కంటే కూడా ఒక మహిళకే బలం ఎక్కువ. ఎందుకు చెప్తున్నానంటే, పురుషుడు వెనకాల కుటుంబం ఉందని భయపడి ఒక అడుగు ముందుకు వేసి వెనక వేసినా కానీ, ఒక తల్లి తన బిడ్డ ప్రమాదంలో ఉందంటే ఏం చేయడానికైనా వెనకాడదు, ప్రాణాలు వదులుకోవటానికి కూడా వెనకాడదు. ఒక తల్లిలో, ఒక స్త్రీలో ఉండే అంతర్గత ధైర్యం అంత బలమైనదనమాట. ఒక స్త్రీకి మానసిక ధైర్యం కానీ శారీరక ధైర్యం కానీ చాలా గొప్పది. మన జనసేనలో వీర మహిళలకు ఉన్న విభాగానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఏ పార్టీలో అయినా ఆడపిల్లలు బయటికి వెళ్తే ఎన్నో రకాలైన తప్పుడు ప్రచారాలు జరుగుతాయి. కానీ మన పార్టీలో ఆడపిల్లలు బయటకు వస్తే ఎక్కడికి వెళ్ళినా సరే జనసేన అని చెప్తే చాలు, ఆడపిల్లలకి ఒకలాంటి ప్రత్యేకమైన గౌరవం ఇస్తారు. ఎగ్జాంపుల్ నేనే, నాకు అసలు ఏమీ తెలియకపోయినా నేను తెనాలి వెళ్ళాను, పిఠాపురం వెళ్ళాను, మన పార్టీ క్యాంపెయినింగ్స్కి వెళ్ళినప్పుడు జస్ట్ నేను janasena అని చెప్పాను అంతే. అక్కడ క్యాడర్ కానీ ఊళ్ళో వాళ్ళు కానీ రిసీవ్ చేసుకున్న విధానమే చెప్తుంది మన పార్టీలో లేడీస్కి ఎంత గౌరవమైన స్థానం ఉంది అనేది.
కాశీలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది ఆవిడ. పుట్టినప్పుడు ఆవిడ పేరు, అసలు పేరు మణికర్ణిక ఆవిడ పేరు. 1828లో జన్మించింది ఆవిడ. జన్మించిన తర్వాత ఆ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ సాంప్రదాయ ప్రకారం వాళ్ళ పేరు మార్చుకుంటారట వాళ్ళు. అలాగే ఝాన్సీ లక్ష్మి బాయిగా పేరు మార్చుకొని అత్తవారింటికి వెళ్ళినప్పుడు ఆ భర్త అనారోగ్యంతో చనిపోయినప్పుడు ఆవిడ అధైర్యం చెందకుండా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ కోటని ముట్టడించిన తర్వాత చాలా ధైర్య సాహసాలతో చంటి బిడ్డను వెనక పెట్టుకొని చాలా తీవ్రంగా పోరాడి విజయం అయితే సాధించి తప్పుకొని వాళ్ళందరూ ముట్టడించిన వెంటనే వేరే చోటుకి వెళ్ళి ఒక సైన్యాన్ని తయారు చేసుకొని అధైర్యం చెందకుండా మళ్ళీ తిరుగుబాటు చేసినప్పుడు అక్కడ ప్రాణాలు కోల్పోయారు. ఆవిడ వయసు అప్పటికి 30 సంవత్సరాలు. 1858వ సంవత్సరంలో చనిపోయారు ఆవిడ. అలాంటి ఆవిడ స్ఫూర్తి తీసుకోమని pawan kalyan గారు ఎప్పుడైనా అబల్లాగా భావించొద్దు, మీకు అన్యాయం జరిగినప్పుడు తిరగబడి ప్రశ్నించండి, ఎవరికే కష్టం వచ్చినా కూడా మీరు నిలబడండి అనే ఉద్దేశంతోనే ఇలా ఏర్పరచడం అయితే జరిగింది. ఈ రోజు నిజంగా పిఠాపురం కానీ ఎక్కడైనా సరే నెగ్గారంటే ముందు వరుసలో వీర మహిళలు, ఎప్పుడు కనపడని వీర మహిళలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి pawan kalyan గారి గెలుపు కోసం కృషి చేసిన ప్రతి వీర మహిళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై janasena, జై pawan kalyan, జై హింద్.
భారతదేశ వీర నారి ఝాన్సీ లక్ష్మీబాయి, బ్రిటిష్ వాళ్ళకి ఎదిరించి పోరాడిన వీర మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి. అలాంటి ఝాన్సీ లక్ష్మీబాయి గురించి ఈరోజు మనము ఎంత మాట్లాడుకున్నా తక్కువే. నేనేమంటానంటే ఈరోజు ప్రతి ఒక్క మహిళ ఒక ఝాన్సీ లక్ష్మీబాయి కావాలని నేనంటాను. ఈ సమాజంలో మహిళలు ధైర్యంతో ముందుకెళ్ళాలి. వాళ్ళు విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, సేవా రంగంలో కానీ, అన్ని రంగాలలో కూడా ఝాన్సీ లక్ష్మీబాయి ఎలా పోరాడి ఆమె ఒక భారతదేశానికే ఒక వన్నె తెచ్చి ఈ రోజున అందరి మనసుల్లో ఒక వీర నారి అని ఎలా నాటుకుపోయిందో, అలాగే మన మహిళలందరూ కూడా చక్కగా ముందుకు వచ్చి సమాజానికి సేవలు అందించాలని నేను కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని, ఈ ఝాన్సీ లక్ష్మీబాయి వర్ధంతిని జరుపుతున్నందుకు కూడా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఝాన్సీ లక్ష్మీబాయి వర్ధంతి సందర్భంగా ఈరోజు అటెండ్ అయిన జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ నా నమస్కారాలు.
మరి ఝాన్సీ లక్ష్మీబాయిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని మహిళలే కాదు పురుషులు కూడా ఆమె పట్టుదలకి, ఆ పట్టుదల ఏ విధంగా అయితే ఉందో అందరూ కూడా అదే పట్టుదలతో సమాజానికి సేవ చేసే ఉద్దేశం ఉండాలి. అందుకే ఆమె ఎప్పుడు ఆమె ఫస్ట్ ఏముంది, నా కోసమే కాదు భవిష్యత్తులో అందరూ ధైర్యంగా ఉండాలి అంటే, అందరూ కూడా ముందుకు సాగాలి అని అంటే మరి ఎవరన్నా ఒకరు ప్రయత్నం చేస్తే కదా అదే ప్రయత్నం అందరూ కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి ప్రయత్నం ఆ రోజుల్లో ఆమె చేసినందుకు ఆమెకి ఈ సందర్భంగా మన అందరం కూడా జోహార్లు తెలియజేయాలి ఆమెకి. జై ఝాన్సీ లక్ష్మీబాయి,
జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి గారికి, జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి గారికి, జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి గారికి.
జోహార్. ఇలాంటి కార్యక్రమం ఎందుకు చేస్తామంటే అదే పట్టుదల మర్చిపోకుండా వారిని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో మహిళలు కూడా ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళు అన్నట్టుగా ముందు ఉంటే ఎప్పుడు కూడా సమాజంలో మహిళలు ఎప్పుడైతే ముందుంటారో సమాజం ఈజీగా బాగుపడుతుంది. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక మహిళ మరి చదువుకుని ఉంటే అట్లాగే విద్య పిల్లలందరూ కూడా ఏ విధంగా అభ్యసిస్తారో అట్లాగే ఒక మహిళలు కూడా మరి సమాజంలో ఒక సేవా దృక్పథంతో బయటకు వచ్చినట్లయితే మరి 10 మందికి ఒక్కొక్క మహిళ చేయగలిగితే వాళ్ళ దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సేవా దృక్పథం అబ్బి ఇవాళ మనం అందరూ కూడా ముందు ఉండటానికి అట్లాగే ప్రపంచంలో ముందుండటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మహిళలు ప్రతి మగవాడు వెనకాల మహిళ ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అట్లాగే మీరు అందరూ కూడా మహిళలందరూ కూడా అదేవిధంగా మరి ఇంట్లో అన్నీ చూసుకుంటూ సమాజం పట్ల కూడా అంతా సేవా దృక్పథం ఉండటం మీ అందరికి కూడా అలా ఉంది ముందుకు వచ్చినందుకు మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఇదే విధంగా కొనసాగాలని చెప్పి అట్లాగే మన పార్టీని జనసేన పార్టీని కూడా అందరు మన వీర మహిళలందరూ కూడా ఇంకా ఎక్కువ మందిని మీరు తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అందరికి కూడా ధన్యవాదాలు తెలుసు.
మా మహిళలందరినీ చల్లగా చూడాలి, మా మహిళలందరికీ సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు రాజకీయంలో ముందుండాలని నేను మనసారా కోరుకుంటూ మన ఝాన్సీ లక్ష్మి గారి వర్ధంతి సందర్భంగా మన మహిళలందరి తరపు నుంచి కూడా ఆమెకి వందనాలు. కాదు, మా వెనక మీరు ఇప్పుడు అదే.
వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయికి జై! వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయికి జై! జై జనసేన, జై జనసేన, జై జనసేన.